హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంక ఇది వచ్చేసి మొన్నటి వ్లాగ్ అండి. ఇంకా అంటే మొన్న థర్స్డే రోజు వ్లాగు, నిన్నైతే వ్లాగ్ పెట్టలే కదా, సో అందుకనేసి ఇంక ఈరోజు పెడుతున్నానండి. పొద్దున్న లేవగానే ఫస్ట్ అయితే స్టవ్ మీద పాలు పెట్టేశానండి. ఈ మధ్యలో అయితే ఇంకా మాకు పాలు పోసే అంకుల్ పాలు అయితే బాగా పల్చగా పోస్తున్నాడండి. సో దాంట్లో నుంచి అయితే వెన్నే రావట్లేదు. ఇంకా పాలు కాగానే పిల్లల కోసం అయితే కొంచెం బూస్ట్ వేసి ఇంకా పాలు కలిపి ఇచ్చేసానండి. మిగతా పాలు అయితే మా హస్బెండ్ కోసం అయితే ఇక్కడ టీ పెడుతున్నానండి. ఇంకా పాపనైతే స్కూల్కి పంపించేసేయాలండి. మాకైతే కర్రీ నిన్న నైట్ ఫిష్ కర్రీ చేశాను కదా, ఇంకా ఆ ఫిష్ కర్రీయే ఉందండి. సో పాప కోసం ఒక్కదానికోసమే ఇంకా వంట చేసి అయితే బాక్స్ పెట్టాలి. ఇక్కడైతే స్టవ్ మీద టీ పెట్టేశాను కదండి. ఇంకొక స్టవ్ మీద అయితే రైస్ కడిగాను ఆల్రెడీ. ఇంకా రైస్ అయితే పెడుతున్నానండి. ఈరోజు అయితే ఇల్లు క్లీనింగ్ చేయాలనుకుంటున్నానండి. ఇల్లు చూసారు కదా ఎలా ఉందో, మాదైతే ఇంకా చాలా రోజులు అవుతుందండి ఇల్లు డీప్ క్లీన్ చేయకైతే. ఇంకా ఈరోజు అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అందుకనేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని పాపను స్కూల్కి పంపించేసి బాబుని పడుకోబెట్టేసి ఇంకా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేయాలండి. ఇక్కడ అయితే క్యారెట్స్ ఒక త్రీ ఫోర్ అలా ఉన్నాయండి ఇంట్లో, అంతే చిన్న చిన్నగా ఉన్నాయి ఇవి కూడా. వీటిని అయితే ఇంకా పీల్ చేసుకుంటున్నానండి. ఇంకా పాప కోసమే కదా ఓన్లీ క్యారెట్ రైస్ అయితే చేసేస్తానండి. మిగతా పాప కంటే టిఫిన్ కూడా ఏం ప్రిపేర్ చేయలేదండి. నిన్న నైట్ అయితే కొర్రలు నానబెట్టాను. సో ఇంకా ఆ కొర్రలు ఇప్పుడు ఉడకబెడితే ఇంకా ఫిష్ సూప్ ఉంది కదా, దాంట్లోకి అయితే అవే సరిపోతుందండి. సో సూపర్గా ఉంటుందండి కాంబినేషన్ అయితే. ఇంకా మిల్లెట్స్ అలా ఉడికించుకొని మనం దాంట్లోకి ఫిష్ సూప్ కలుపుకొని తింటే అయితే బాగుంటుంది టేస్ట్. అందుకనేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం లేదు అని నానబెట్టేశానండి. ఇంకా మా పాప అయితే తింటే తింటుంది, లేదంటే ఇంకా తనకైతే ఫిష్ కర్రీ పెట్టి అన్నమే తినిపించేస్తానండి. ఇంక ఇక్కడైతే టీ కూడా మరిగిపోయిందండి. సో మా హస్బెండ్కి అయితే కప్లోకి పోసి ఇచ్చేసాను. ఇంకా తర్వాత అయితే నేను క్యారెట్లన్నీ నీట్గా కడుక్కొని ఇంకా ఇక్కడ గ్రేట్ చేసుకుంటున్నానండి. చాలా తక్కువ అయినాయి ఇదైతే, అంటే గ్రేట్ చేసుకున్నాక తురుము అయితే ఇంకా నేను అది ఇంట్లో అయితే అసలు కూరగాయలు కూడా ఏం లేవండి. సో అందుకనేసి ఉన్న వాటితో అయితే అడ్జస్ట్ చేసేస్తున్నాను. ఇంకా డీమార్ట్ సామాన్ కూడా ఎక్కడిదక్కడే పెట్టేశానండి. ఫస్ట్ అయితే ఇల్లు మొత్తం డీప్ క్లీన్ చేశాక తర్వాత అయితే ఇంకా గ్రోసరీస్ ఉన్నాయి కదా, అవన్నీ ఎక్కడివక్కడ సర్దేసి కూరగాయలు కూడా ఇంకా రేపే తెప్పిద్దామనేసి ఈరోజు అయితే ఉన్న వాటితో అడ్జస్ట్ చేస్తున్నానండి. ఫ్రిడ్జ్ కూడా ఘోరంగా ఉందండి. ఆ ఫ్రిడ్జ్ని కూడా మొత్తం డీప్ క్లీన్ చేసేసి తర్వాత వెజిటేబుల్స్ తెప్పిస్తానండి. ఇంక ఇప్పుడే వెజిటేబుల్స్ తెప్పించాను అనుకో, మళ్ళీ ఇంకా ఆ ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ తీసి బయట పెట్టి ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసి అదంతా ప్రాసెస్ ఎందుకనేసి ఇంకా కూరగాయలు అయితే తెప్పించలేదండి. కొన్ని క్యారెట్స్ అయితే మొన్న ఎప్పుడో తీసుకొచ్చారండి మా హస్బెండ్ అయితే. ఇంకా అలా ఉన్నా కూడా ఇవి పాడైపోతున్నాయని ఇవైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ పచ్చిమిర్చి కూడా అయిపోయాయండి ఇంట్లో అయితే. చిన్న చిన్నవి కొన్ని ఉన్నాయి, ఇంకా వీటినే కట్ చేసేస్తున్నాను. ఆనియన్స్ కూడా తొందరగా అయిపోతున్నాయండి. ఇంకా తీసుకొచ్చిన వాటిలలో ఏంటంటే ఒక మూడు నాలుగు ఆల్రెడీ పాడైపోయి ఉంటున్నాయి.
ఇంకా తొందరగా అయిపోయినట్టు అనిపిస్తున్నాయండి నాకైతే. సో క్యా ఈ ఆనియన్స్ కూడా తక్కువే ఉన్నాయండి, అన్నీ తెప్పించాలి. ఫస్ట్ అయితే ఇల్లు మొత్తం క్లీన్ చేస్తానండి. ఇక్కడైతే ఈ కర్రీ ప్రిపేర్ చేయడం అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా చిన్న గిన్నెలో వండుతున్నాను, కొంచెమే కదండి. సో నేను ఇంత చిన్న గిన్నెలో సిమ్లో పెట్టి వండినా కానీ ఆ క్యారెట్ కర్రీ అయితే కొంచెం మాడినట్టు అయిందండి. అది తక్కువ అయిపోయేసరికి గిన్నె అడుగు కూడా కొంచెం పల్చగా ఉందండి. సో అందుకనేసి తొందరగా అడుగంటుతుంది, జాగ్రత్తగా చూసుకొని చేయాలండి. మెయిన్గా పాపకు పెట్టేది కదా, సో అందుకనేసి నేను అక్కడికి జాగ్రత్తగానే కలుపుతూ ఉన్నాను. మధ్య మధ్యలో సడన్గా నేను ఇంకా పిల్లలు ఏదో పిలుస్తుంటే వెళ్ళొచ్చాను. ఇంకా ఆలోపు అయితే కొంచెం మాడినట్టు అయిందండి. ఇంకా వెంటనే స్టవ్ అయితే ఆఫ్ చేస్తానండి. ఇక్కడైతే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు వేసుకుని అయితే చేస్తున్నాను. సో మొత్తానికైతే ఇది ఓన్లీ ఇప్పుడు పాప వరకే అండి. మా కోసం చెప్పాను కదా ఫిష్ కర్రీ ఉందని. ఇంకా నైట్ వండిన ఫిష్ కర్రీ ఇప్పుడైతే టేస్ట్ సూపర్గా ఉంటుంది కదండి. ఇంకెప్పుడైనా కానీ ఎప్పుడు ఫిష్ కర్రీ వండినా నెక్స్ట్ డే తింటే బాగుంటుంది, నెక్స్ట్ డే నెక్స్ట్ డే తింటే బాగుంటుంది అనుకుంటాం కానీ నెక్స్ట్ డే వరకు అయితే ఉండదు కదండి. ఇంక ఇప్పుడైతే ఉన్నదండి. నైట్ అయితే తినలేదు మేము సరిగా. సో అందుకనేసి ఇంక ఇప్పుడైతే ఉన్నది కర్రీ మొత్తం. ఇంకొక సైడ్ ఏమో నేను కొర్రలు నానబెట్టానని చెప్పాను కదా, అవి ఉడికిద్దామనేసి అయితే నీళ్లు పెట్టానండి. ఇంకా నీళ్లు కొంచెం వేడయ్యాకైతే కొర్రలు వేస్తాను. ఇవి ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కదండి. ఇవి కొర్రలు కాదు, ఇంకా అండ్రు కొర్రలు అండి. సో ఇవి ఉడకడానికి అయితే ఇంకా కొంచెం ఎక్కువగానే టైం పడుతుంది. ఇదైతే నాకు మా హస్బెండ్ కోసమే అండి మెయిన్గా. ఇంకా పిల్లలు తింటే తింటారు, లేదంటే లేదు. పిల్లల కోసం అయితే ఇంకా అన్నం వండేసాను కదా, వాళ్ళకి అన్నం పెట్టి తినిపిస్తానండి. మా కోసం అయితే ఇంకా మధ్యాహ్నానికి కూడా నైట్దే చలన్నం ఉందండి, ఇంకా అదే సరిపోతుంది. ఇంక ఇక్కడ ఇదైతే ఉడుకుతుందండి. మధ్యలో అయితే నేను వెళ్ళి పాపకి స్నానం చేయించి వచ్చానండి. సో ఇంకా పాపకైతే బాక్స్ పెట్టేసి ఇంకా స్కూల్కి అయితే పంపించేసాను. ఇంక ఇక్కడ ఇదైతే క్లీనింగ్ పార్ట్ అండి. ఫస్ట్ అయితే ఈ విండోస్ దగ్గర నుంచి స్టార్ట్ చేసామండి. ఇది మెయిన్ డోర్ దగ్గర ఉండే విండో. ఇది వచ్చేసి వాక్యూమ్ క్లీనర్ మా అక్క వాళ్ళదండి. ఇంకా నిన్న మా హస్బెండ్ వెళ్ళి తీసుకొచ్చేసారు క్లీన్ చేద్దామనేసి. ఇంకా బాబు ఉన్నాడు కదా ఇంట్లో, డస్ట్ అంతా మళ్ళీ మనం క్లీన్ చేసేటప్పుడు ముక్కులలోకి వెళ్తుంది. ఇప్పటికే పిల్లలకి హెల్త్ సరిగా ఉండట్లేదు కదా అనేసి సో దీంతో అయితే కొంచెం క్లీనింగ్ ఈజీగా ఉంటుందని ఇదైతే తీసుకొచ్చామండి. ఫస్ట్ అయితే ఇంకా మా హస్బెండ్ విండోస్ ఈ డోర్స్ పైన ఉండేవి ఇవన్నీ అయితే ఇంకా వాక్యూమ్ క్లీనర్తో అయితే క్లీన్ చేస్తున్నారండి. నాకైతే ఇంకా ఫస్ట్ ఫస్ట్ దాంతో క్లీన్ చేయాలంటే కొంచెం భయమేసింది. ఇంకా మా హస్బెండ్ ఏమో దాంతో క్లీన్ చేయడానికి మళ్ళీ ఇంట్రెస్టింగ్గా ఉన్నారండి. ఇంకా నేను చేస్తాలే నేను చేస్తాలే అనేసి తనైతే చేస్తున్నారు. ఇంకా నేనైతే హెల్ప్ చేస్తున్నానండి. బాబు అయితే పడుకున్నాడు ప్రజెంట్ అయితే. సో ఇంకా బాబుని పడుకోబెట్టి క్లీనింగ్ స్టార్ట్ చేసామండి. ఇంకా క్లీనింగ్ స్టార్ట్ చేసే వరకు కూడా టైం అయితే ట్వెల్వ్ అలా అయిందండి. అంటే పొద్దున్నే మా హస్బెండ్ అయితే పాపను స్కూల్లో డ్రాప్ చేసి ఇంకా మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాడండి. వెళ్ళి ఇంకా ఇది తీసుకొని వచ్చాడు. వచ్చేసరికి నేను మిగిలిన పనులన్నీ చేసేసానండి. ఇంకా అప్పుడు స్టార్ట్ చేసేసరికి బాబుని పడుకోబెట్టి ఇంకా స్టార్ట్ చేసేసరికి అయితే ట్వెల్వ్ అలా అయిందండి. దీంతో క్లీన్ చేస్తుంటేనైతే డస్ట్ అయితే ఫుల్గా వస్తుందండి. అసలు మా ఇంట్లో ఇంత దుమ్ముందా, ఎన్ని రోజులు ఇన్ని ఇంత దుమ్ములో ఉన్నామా అనే ఫీలింగ్ వచ్చిందండి మాకైతే. నేను క్లీన్ చేయక ఒక టూ త్రీ మంత్స్ అవుతుందండి. అసలు నాకు టైం కుదరలేదు క్లీన్ చేయాలంటే పిల్లలతో అయితే. ఇంకొక మెయిన్ రీజన్ కూడా ఉందండి. సో నేను ఇంకా నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఇప్పుడైతే చెప్పట్లేదు కానీ.
సో దానివల్ల నేను ఏంటంటే అసలు ఇన్ని రోజులు క్లీనింగ్ చేయలేదండి, ఇంకా ఇప్పుడు చేసేస్తున్నాను. ఈ ఫ్యాన్లు ఇవన్నీ మొత్తం సీలింగ్ ఎక్కడికక్కడ అణువు అణువు అయితే మొత్తం క్లీన్ చేస్తున్నామండి. సో ఇంక ఇక్కడ ఇందాక మెయిన్ డోర్ దగ్గర డోరు, కిటికీలు అవన్నీ క్లీన్ చేసాం కదండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడికి వచ్చాము. ఇంకా ఈ ఫ్యాన్ అయితే క్లీన్ చేస్తున్నామండి. మా హస్బెండ్ అయితే చాలానే హెల్ప్ చేశాడండి ఈరోజు క్లీనింగ్లో అయితే. ఇంకా ఫ్యాన్ అదంతా తను క్లీన్ చేశాక ఇక్కడ కిటికీ అయితే నాకు అందుతుంది కదా, ఇంకా నేను క్లీన్ చేస్తానులే అనేసి నేను తీసుకొని ఇంక ఇక్కడ ఈ విండో ఉంటుంది కదా, ఈ విండో అయితే క్లీన్ చేస్తున్నానండి. ఆ మెష్ ఉంది కదా, ఆ మెష్ కూడా చాలా డస్ట్ అయితే ఉందండి. ఇంకా డస్ట్ కూడా మొత్తం ఉంది కదా అనేసి తీసి బయటేసానండి. ఇంకా వాటిని కూడా పిండానండి. ఇంకా పైన ఇట్లా మన కందిరీగలు ఉంటాయి కదండి, ఇంకా కందిరీగలు కూడా మొత్తం మట్టితో కలిపి ఇట్లా తెట్ట అంటారు కదా, అవైతే పెట్టాయండి. వాటిని అన్నీ ఒక స్క్రూ డ్రైవర్తో మొత్తం క్లీన్ చేసుకుంటూ ఇట్లా మొత్తం ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నామండి. అసలు మాకైతే అంటే నిన్న ఒకటే రోజు అయిపోలేదండి ఇల్లు క్లీనింగ్ అయితే, రేపటి వీడియోలో కూడా పెడతాను. సో నిన్న స్టార్ట్ చేయడమే కొంచెం లేట్గా స్టార్ట్ చేసామని చెప్పాను కదా, అందుకనేసి ఎక్కువ అయితే కాలేదండి క్లీనింగు. సో ఇక్కడ ఈ విండో మొత్తం నేనైతే క్లీన్ చేస్తానండి. ఇంకా మా హస్బెండ్ అయితే ఒకసారి డస్ట్ చూడండి ఎంత వచ్చిందో చూపిస్తున్నారు. ఇక్కడైతే ఓన్లీ విండోస్ ఒక మూడు విండోస్ క్లీన్ చేసేసరికి ఇగో ఇంత డస్ట్ వచ్చిందండి, ఫ్యాన్ అండ్ విండోస్. వామ్మో అనిపించిందండి మాకైతే దాన్ని చూడగానే, అమ్మో ఇన్ని రోజులు ఇంత డస్ట్లో ఉన్నామా అనేసి అనిపించింది. ఇంకా విండోస్ అదంతా క్లీన్ చేయడం కంప్లీట్ అవ్వగానే మా హస్బెండ్ అయితే సోఫాలు ఉన్నాయి కదండి, వీటిపై కూడా పిల్లలు వాటర్ పోస్తున్నారు, ఇంకా అటు ఇటు చేస్తున్నారండి. సో అందుకనేసి వాటిని అయితే పైన బిల్డింగ్ పైన ఎండకు పెట్టొచ్చారండి. ఇంకా ఈ సోఫాలు కూడా మొత్తం క్లీన్ చేస్తామండి. సోఫాలకు కూడా వెనక మొత్తం ఇట్లా డస్ట్ మన పా అది ఏమంటారు పాచుట్టు అంటారు కదా, అదైతే మొత్తం పట్టుకొని ఉందండి. సో దాన్ని కూడా మొత్తం అయితే నేను నీట్గా అయితే క్లీన్ చేస్తానండి. ఇంకా దీన్ని ఏంటంటే తడి క్లాత్ పెట్టి తుడుద్దాం అనుకున్నాను, కానీ ఇంకా నేను తీరే టైం వరకు మర్చిపోయానండి. సో ఈ సోఫాలు కూడా మొత్తం క్లీన్ చేస్తాను. సో ఇన్ని రోజులు అంటే మనం ఎప్పుడైనా ఇల్లును మనం క్లీన్గా పెట్టుకుంటేనే కదండి సో మనకు మంచిగా అనిపించేది. మనం మరీ క్లీన్ చేయకుండా ఉన్నామనుకో అది దారుణంగా ఉంటుందండి. ఎంత మంచి ఇల్లు అయినా, ఎంత పెద్ద duplex అయినా, ఎంత పెద్ద పూరి గుడిసె అయినా కానీ మనం మెయింటైన్ చేసుకునే దాన్ని బట్టే ఉంటుంది కదండి. మనం క్లీన్గా పెట్టుకుంటే క్లీన్గా ఉంటుంది, అలానే వదిలేసామనుకో ఇంకా అది దారుణంగా తయారైపోతుంది కదండి. సో నాకైతే ఒక టూ త్రీ మంత్సే క్లీన్ చేయకపోతే ఇంత ఘోరంగా అనిపించిందండి డస్ట్ అయితే. నేను ఎప్పుడైనా వన్ మంత్కి ఒకసారి అయితే క్లీన్ చేస్తానండి, హౌస్ మొత్తం డీప్ క్లీన్ చేస్తాను. అలాంటిది ఫస్ట్ టైం ఇన్ని రోజులు క్లీన్ చేయకుండా పెట్టానండి, దానివల్ల ఇంకా డబల్ అయిపోయిందండి డస్ట్ అయితే. మామూలుగా పిల్లలకు కూడా ఊరికైనా జలుబు అలా అవుతుంది, ఇంట్లో ఉన్న డస్ట్ వల్ల ఏమో అనిపిస్తుందండి. సో డస్ట్ ఎలర్జీ ఉన్న పిల్లలు కానీ మనకేమైనా డస్ట్ ఎలర్జీ ఉంటే కానీ ఇలాంటి వాక్యూమ్ క్లీనర్స్తో క్లీన్ చేసుకుంటే బెస్ట్ అండి. కాకపోతే ఏంటంటే ఇది సౌండ్ బాగా వస్తుంది, కొంచెం టైం టేకింగ్ అండి, జాగ్రత్తగా కొంచెం టైం తీసుకొని క్లీన్ చేయాలి, అంత ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అవ్వదు. కాకపోతే ఏంటంటే ఇంకా ఒక దాని మీద ఉన్న డస్ట్ ఇంకొక దాని మీద అయితే పడకుండా ఉంటుందండి. ఇంక ఇక్కడ పైన అయితే ఎంత డస్ట్ వచ్చిందో అండి. సో చాలా డస్ట్ ఉందనేసి అంటే మా హస్బెండ్ అయితే దీనికి పెట్టేది ఇట్లా పెద్దది ఉంటుందండి. ఇంకా ఈ పెద్ద దాంతో పెడితే ఫాస్ట్గా అయిపోతుంది అనేసి ఆ పెద్దదైతే నాకు పెట్టి ఇచ్చేసాడండి. మా బాబు అయితే ఆల్రెడీ లేచాడు. సో ఇంకా బాబుని పట్టుకొని అయితే ఇద్దరం క్లీన్ చేస్తున్నామండి. ఒకరు బాబుని పట్టుకున్నప్పుడు ఇంకొకరు మళ్ళీ క్లీన్ చేసుకుంటున్నాము. ఈ రోజు అయితే ఈ హాలు అండ్ ఈ బెడ్రూమ్ ఒక్కటే అయిపోయిందండి. అంటే మొత్తం డీప్ క్లీన్ అయితే అయిపోయింది. ఇల్లు మొత్తం అయితే కాలేదండి. సో అంత డస్ట్ ఉంది ఇంట్లో మొత్తం. మీకైతే నేను ఇదొక్కటి చూపించాను మామూలుగా, కానీ మిగతాది మొత్తం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశానండి. అదంతా చూపించాలంటే ఇంకా వీడియో మొత్తం ఒక రెండు మూడు గంటలు అవుతుందండి. సో అందుకనేసి నెక్స్ట్ నుంచి మొత్తం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశానండి. ఈ పైన ఉన్నాయి కదా ఈ బాక్సులు, ఈ బాక్సులకు కూడా మొత్తం డస్ట్ పట్టుకొని ఉందండి. అసలు ఎక్కడి నుంచి వస్తుందో ఏమో ఈ డస్ట్ అయితే అర్థం కావట్లేదు, కానీ ఫుల్గా అయితే ఉందండి. సో ఈ బాక్సులన్నీ ఇంకా మళ్ళీ ఎక్కడున్నావో అక్కడైతే నీట్గా చేసేసి పైన అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా నేను క్లీన్ చేస్తుంటే మా వాళ్ళు చూడండి వచ్చి కెమెరాకి అడ్డంగా నిలబడుతున్నారు. నేనే ఇంకా వాళ్ళని ఏదన్నా ఒకటి హెల్ప్కి అడిగినప్పుడు, అంటే కింద ఉన్నవి ఏమన్నా తీసివ్వమన్నప్పుడు అయితే వచ్చి ఇంకా ఇచ్చేసి వెళ్తున్నానండి. మా బాబు అయితే ఇంకా భయపడతాడేమో ఆ సౌండ్ కనేసి అనుకున్నాం, కానీ ఇంక అస్సలు భయపడట్లేదండి. దగ్గర ఉంచామనుకో వచ్చి ఇంకా దాన్నే ముట్టుకుంటున్నాడు. మాకేమో భయమేస్తుంది. ఇంకా అది ఒక్కొక్కసారి ఎర్త్లా వచ్చి షాక్ వచ్చేస్తుంది కదా. సో పిల్లలతో కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. ఇంకా అందుకనేసి మా హస్బెండ్ అయితే బాబుని తీసుకొని బయటికి వెళ్ళాడండి. ఇంకా ఈ వాక్యూమ్ క్లీనర్తో మొత్తం క్లీన్ చేయొచ్చు, కానీ చాలా టైం పడుతుంది అనేసి నేను కొంచెం కొంచెం బాగా డస్ట్ ఉన్న కాడ దాంతో క్లీన్ చేస్తూ మిగతాదంతా నార్మల్గా చీపురు కట్టతో అయితే క్లీన్ చేసేస్తున్నానండి. ఈ పైన పెట్టిన బాక్స్లలో ఏంటంటే కొన్నిట్లలోనేమో ఎలక్ట్రానిక్స్ సంబంధించిన సామాన్లు, కొన్నిట్లలోనేమో ఇంకా డెకరేషన్ సామాన్ ఉంటుంది కదా, పిల్లల బర్త్డేలకు అలా మ్యారేజ్ డేకి డెకరేషన్ చేసినవన్నీ అలానే ఎత్తి పెట్టేశానండి. నెక్స్ట్ టైం ఎప్పుడన్నా మళ్ళీ యూజ్ అవుతాయని. ఇంకా కొన్ని బాక్స్లలోనేమో మేము వాడనివి కుక్కరు అలాంటివి ఉంటాయి కదా, ఇంకా అవైతే పెట్టేశానండి. ఇంకా అవన్నీ పెట్టేశాకైతే ఇక్కడ కింద ఏంటంటే నేను కొన్ని గ్రోసరీస్ పెట్టుకుంటానండి. ఈ సెల్ఫ్లో అయితే మెయిన్గా సోప్స్, ఇంకా వాషింగ్ మిషన్ లిక్విడ్స్ మనకు ఇంకా ఉంటాయి కదండి, ఇవి స్మెల్ వచ్చేటివి, పేస్ట్లు, బ్రష్లు అలాంటివి అయితే ఇక్కడ పెడతాను. మామూలుగా మన సామాన్తో పెట్టుకోలేము కదా ఇవి, సామాన్ అంతా మళ్ళీ స్మెల్ వస్తుంది. అందుకనేసి ఓన్లీ ఇంకా ఇక్కడ ఏంటంటే బోళ్ళకి, బట్టలకి, ఇంకా మనకి సంబంధించినవన్నీ అంటే సోప్స్ అలా అన్నీ ఇక్కడైతే పెట్టేసుకుంటానండి. సో అవన్నీ అయితే ఇక్కడ మొత్తం తీసేసి దీన్ని అయితే మొత్తం నీట్గా క్లీన్ చేస్తానండి. ఇంక ఇక్కడ దీంతో క్లీన్ చేస్తుంటే అది అటు ఇటు ఎటు తిప్పాలో నాకైతే అర్థం అవ్వట్లేదండి. సో దీంతో పెద్ద పనే ఉన్నట్టుంది కదా అని దాన్ని అయితే తర్వాత తీసేస్తానండి. కొన్ని కొన్నిటికైతే నాకు ఇది బెస్ట్ అనిపించింది, కానీ కొన్ని కొన్నిటికి మరీ ఇంత లేటా అనిపించిందండి. సో.
ఇంకా అక్కడ ఉన్నది మొత్తం మళ్ళీ నీట్‌గా అయితే తీసేసానండి. తీసేసి ఇంకా సామాన్లు మొత్తం ఎక్కడున్నవో అక్కడైతే సర్దేశాను. మొన్న తీసుకొచ్చిన డిమార్ట్‌లో తీసుకొచ్చిన సామాన్లే కదండీ. ఇంకా మా పిల్లలు ఏంటంటే ఆ సబ్బులు, సర్ఫ్‌లు వాటిని పట్టుకొనే ఆడుతున్నారు. సో, అందుకనేసి ఇంకా ఆ రోజు అన్నీ తీసుకొచ్చి సెల్ఫ్‌లో అయితే పెట్టాను. మళ్ళీ క్లీన్ చేసేటప్పుడు తీసుకోవచ్చులే అన్నట్టుగా అయితే పెట్టేశానండి. ఇంక ఇవన్నీ అయితే నీట్‌గా తూడ్చేసి మళ్ళీ ఎక్కడున్నావో అక్కడైతే పెట్టేస్తున్నాను. ఇలా మనం ఏంటంటే కొంచెం ఆర్గనైజ్డ్‌గా ఎక్కడున్నావో అక్కడ పెట్టుకున్నామనుకో, నెక్స్ట్ టైం మనం షాపింగ్‌కి అలా వెళ్ళినప్పుడు ఏమేమి ఉన్నాయి, ఏమేమి లేవు అనేది మనకైతే ఈజీగా అర్థమైపోతది కదా! అక్కడ ఒక్కసారి చూసుకుంటే అయిపోతదండి. లేదనుకో మనం ఎక్కడో మూలకి ఎక్కడో పెట్టేసుకున్నామనుకో, మళ్ళీ సా నెక్స్ట్ టైం సామాన్కి వెళ్ళేటప్పుడు కొన్ని గుర్తుంటాయి, కొన్ని గుర్తుండవు. కొన్ని కొన్ని ఏంటంటే మనం తెచ్చుకున్నవే మళ్ళీ డబల్ డబల్ తెచ్చుకుంటామండి. సో, అంతెందుకనేసి నేనైతే కొంచెం ఆర్గనైజ్డ్‌గా పెట్టుకుంటున్నాను. సో, దానివల్ల ఏంటంటే నాకు నెక్స్ట్ టైం మళ్ళీ తెచ్చుకోవడానికి ఈజీ అయిపోతుందండి. ఇంక ఇక్కడ ఇది చూసారు కదండీ, మా హస్బెండ్ ఆస్తి అండి ఇదైతే. ఇంకా తన సంపాదన అంతా ఇక్కడే ఉందండి బుక్స్. సో, తనైతే ఇంకా ఆ బుక్స్ అన్నీ ఇప్పుడైతే కొన్ని అవసరం లేని బుక్స్ అన్నీ తీసి పక్కన పడేస్తున్నామండి. అవుట్‌డేటెడ్ బుక్స్ ఉంటాయి కదా! సో, అవన్నీ అయితే తీసేస్తున్నానండి. సో, చాలా బుక్స్ అయితే ఉన్నాయండి ఇంట్లో అయితే. తనైతే ఇంకా స్టిల్ ఇప్పటికీ <laughs> అంటే బుక్స్ ఎప్పుడో ఒకప్పుడు చదువుతూనే ఉంటారండి. అందుకనేసి ఇంకా ఆ బుక్స్ అయితే అన్నీ ఏది అవసరమో, ఏది అవసరం లేదో తనని అడుక్కుంటూ అయితే డీక్లటర్ చేసేస్తున్నానండి. చాలా అవుట్‌డేటెడ్ బుక్సే ఉన్నాయండి. కొన్ని కొన్నేమో ఇప్పటి బుక్స్ అయితే ఉన్నాయి. ఇంకా నేను ముందు వీడియోస్‌లో చెప్తాను, చెప్తాను అంటున్నాను కదండీ. సో, ఇంక ఇక్కడ మీకైతే ఇదొక హింట్ లాగా ఉంటదండి. ఈ బుక్స్ అన్నీ అయితే ఎందుకు సర్దుతున్నానో మీకు అర్థమైపోతది. మొన్నటి వరకు ఈ బుక్స్ అన్నీ కిందనే ఉండేయండి. సో, ఇంక ఇప్పుడు ఇవి అవసరం లేదనేసి ఎత్తి పెట్టేస్తున్నానండి. ఎన్ని బుక్స్ ఉన్నాయి చూసారు కదా! వీటిలలో అయితే ఇంకా చాలా వరకు మేమైతే తీసి పక్కన పడేసామండి. ఒక రెండు, మూడు సార్లు డీక్లటర్ చేసాము. అయినా ఇన్ని ఉన్నాయండి. ఇంకా ఇప్పుడు కూడా ఒక పది, పదిహేను కేజెస్ వరకు అయితే బుక్స్ వెళ్ళాయండి. అవి ఎవరికైనా డొనేట్ చేద్దామంటే ఇంకా అవి ఎలాగో అవుట్‌డేటెడే అండి. ఎవరికీ యూజ్ కావు. సో, తీసైతే పక్కన పెట్టేసాను. ఉల్లిగడ్డలు కొనుక్కోవడానికన్నా పనికొస్తాయనేసి. ఇంకా ఈ బుక్స్ ఉన్న సెల్ఫ్ సర్దడానికే నాకైతే చాలా టైం పట్టిందండి. సో, మా హస్బెండ్‌ని అడుగుతూ ఉన్నాను ప్రతీదీ. ఇంకా నీకు ఏది యూజ్ అవుతది, ఏది యూజ్ అవ్వదు ప్రతీదీ చెప్పు అనేసి. ఇంకా తను చూసుకొని నాకైతే ఇస్తున్నాడండి. ఒకవేళ నేనే సర్దాననుకో, తనకి ఏదైనా అవసరం ఉన్నది బయట పడేసాననుకో ఎలా ఉంటది చెప్పండి. ఇంకా తర్వాత నాకుంటదండి. అందుకే ఎందుకంత తొందర తొందరగా సర్దడం, తనని అడిగే ఒక్కొక్కటి తనకు అవసరం ఉన్నవి, లేనివి తను చెప్తాడు కదా! సో, దాన్ని బట్టి నేనైతే తీసేద్దాం అన్నట్టుగా తననైతే అడుగుతున్నానండి. ఇంకా తన కింద నేను కొన్ని బుక్స్ ఏసాను. అవన్నీ చూసుకుంటున్నాడు. ఈలోపు నేను ఖాళీగా ఉండి ఏం చేయాలనేసి ఆ కింద సెల్ఫ్ ఉంటది కదా! అదైతే సర్దేస్తున్నానండి. ఇంకా మా హస్బెండ్ అయితే మధ్యలో కొన్ని కొన్ని మీకు ఇస్తున్నాడు చూడండి బుక్స్ అయితే. అవి ఇచ్చినవి ఇచ్చినట్టయితే మళ్ళీ నేను పైన అయితే పెట్టేస్తున్నానండి. ఒక సెల్ఫ్ అయితే నిండిపోయిందండి బుక్స్‌కే. అంతకుముందు ఉన్న బుక్స్ అంటే అన్ని బుక్స్ కలిపితే కలిపితే అయితే ఓ రెండు, మూడు సెల్ఫ్‌లు నిండిపోతాయండి. సో, ఇంకా అవన్నీ అవసరం లేదు కదా అనేసి అయితే తీసేసానని చెప్పాను కదా!
ఇంక ఇక్కడైతే ఈ సెల్ఫ్‌లో ఈ కొడవలి, కత్తి ఉన్నాయి కదండీ! ఇవైతే బయట మేము చెట్లున్నాయి కదా మాకు, వాటి కోసం అయితే తీసుకొచ్చామండి. గడ్డి అలా కలవడానికి, లేదంటే కొన్ని ఎక్స్‌ట్రా కొమ్మలుంటాయి కదా! ఇంకా అవి తీసేయడానికైతే ఒక కొడవలి, ఒక కత్తి అయితే పెట్టుకున్నామండి. సో, అక్కడ కూడా మొత్తం నీట్‌గా క్లీన్ చేశానండి. ఇంక ఇక్కడ ఇది చూసారు కదా! వ్యాక్స్ హీటర్ అండి. నేను ఆన్‌లైన్‌లో ఏంటంటే వాషింగ్ మిషన్ లిక్విడ్ ఆర్డర్ పెడితే ఆ వ్యాక్స్ హీటర్ వచ్చిందండి. అదైతే పనిచేస్తుంది. కాకపోతే వాళ్ళు తీసుకోలేదండి రిటర్న్ అయితే. ఇంకా అది అలానే ఉండిపోయింది. దాన్ని మళ్ళీ ఇలా ఉంది అలా కవర్‌లో పెట్టేశాను. నాకైతే అది యూజ్ కూడా అవ్వదండి. ఇంకా ఎవరికైనా యూజ్ అవుతదనుకుంటే ఇచ్చేస్తాను దాన్నయితే. దాంతో నాకేం యూజ్ ఉంటది చెప్పండి వ్యాక్స్ హీటర్‌తో అయితే. ఎవరైనా బ్యూటీషియన్స్ అలా ఉంటే పనిచేస్తది. మా పిన్ని ఉంది. కాకపోతే మా పిన్నికి ఆల్రెడీ ఉండొచ్చండి. ఒకసారి అయితే అడిగి ఇంకా అదైతే మా పిన్నికి ఇచ్చేస్తానండి. ఇంక ఇక్కడైతే నేను తర్వాత మొత్తం నీట్‌గా సెల్ఫ్‌లన్నీ సర్దేశానండి. అదైతే ఇంకా మీకు ఫాస్ట్ ఫార్వర్డ్‌లో పెట్టి చూపించేశాను. చాలా టైం పట్టిందండి ఆ సెల్ఫ్‌లు మొత్తం సర్దడానికైతే. ఇంకా మా పాప స్కూల్ నుంచి వచ్చే టైం కూడా అయిందండి. ఆలోపు అయితే ఈ సెల్ఫ్‌లన్నీ క్లీన్ చేయడం అయితే అయిపోయింది. మళ్ళీ ఫాస్ట్ ఫాస్ట్‌గా ఈ బల్ల ఉంది కదా! ఈ బల్లను కూడా మొత్తం ఎత్తేసానండి. ఈ బల్ల కింద కూడా బాగా డస్ట్ ఉంది. సో, పాచుట్ట అలా ఉంటే ఇంకా ఈ బల్లను కూడా క్లీన్ చేస్తున్నానండి. ఈ బల్ల ఒకటి క్లీన్ చేశాననుకో, ఈ రూమ్ వరకు మొత్తం అయిపోతదండి క్లీనింగ్ అయితే. ఇంకా ఫ్యాన్ కూడా మొత్తం నీట్‌గా అయితే క్లీన్ చేసేసాను. ఈరోజైతే ఓన్లీ ఇంకా ఒక హాల్‌లో ఉన్న కిటికీలు, అలాగే సోఫాలు అవయిపోయాయి. ఇంకా ఈ బెడ్‌రూమ్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. నేను ఈ బెడ్‌రూమ్ క్లీనింగ్ అయితే ఎప్పుడు చూపించలేదు మీకైతే వీడియోస్‌లో కూడా. సో, ఈ బెడ్‌రూమ్ కూడా అప్పుడప్పుడు అయితే క్లీన్ చేస్తానండి నేను. ఈ బెడ్‌రూమ్‌లో ఏంటంటే మేము రెగ్యులర్‌గా వాడే వస్తువులైతే ఉండవండి దీంట్లో. ఇంకా మమ్మీ వాళ్ళ బట్టలు అలా అయితే పెడతాను ఒక సెల్ఫ్‌లో. ఇంకొక సెల్ఫ్‌లో ఏమో చెద్దర్లు ఉంటాయి కదండీ! మనం వాడని చెద్దర్లు, ఇంకా అవైతే పెడతాను. మాకైతే చెద్దర్లు ఫుల్లుగా ఉన్నాయండి ఇంట్లో అయితే. ఇంకా ఇంట్లోకి ఎంతమంది చుట్టాలొచ్చినా అయితే అవన్నీ సరిపోతాయి. అన్ని చెద్దర్లయితే ఉన్నాయి. ఇంకా అవన్నీ అయితే నీట్‌గా మళ్ళీ నేను ఒక రెండు, మూడు మంత్స్‌కి ఒకసారైనా వాటిని నీట్‌గా ఉతుకుతానండి. ఉతికి మళ్ళీ ఎక్కడున్నవి అక్కడైతే పెట్టేస్తాను. ఇంక ఇప్పుడు కూడా వాటిని నీట్‌గా మడతపెట్టి పెట్టి మళ్ళీ వాటికి డస్ట్ పట్టకుండా అయితే ఒక క్లాత్ కూడా పెట్టాను చూడండి ఆ సెల్ఫ్‌లో అయితే. ఇంకా మమ్మీ బట్టలు కూడా నీట్‌గా అయితే సర్దేసి వాటిపై కూడా డస్ట్ పడకుండా మళ్ళీ ఒక క్లాత్ అయితే పెట్టేశానండి. ఇంకా కింద కొన్ని కొన్ని పెద్ద గిన్నెలు ఉంటాయి కదా! బిర్యానీ చేసే గిన్నె, కొన్ని ఇంకా నేను వాడని గిన్నెలు, ఒక అప్పాల క్యాను అలాంటివైతే పెట్టేశాను. అప్పాల మూకుడు, ఇంకా కొన్ని ఆహ్, ఎక్సర్సైజ్ చేసేవి అలావి అన్ డంబెల్స్ ఉంటాయి కదా! అవి. అవన్నీ అయితే ఈ రూమ్‌లో ఏంటంటే మెయిన్‌గా ఇది ఒక స్టోర్ రూమ్‌లాగా ఉంటదండి మాకైతే. ఇంకా స్టోర్ రూమ్‌లాగా కాదు, స్టోర్ రూమే అండి. ఎక్కువైతే అస్సలు వాడము. ఇంకా మమ్మీ వాళ్ళు వచ్చినప్పుడే యూజ్ చేసుకుంటారు ఇదైతే. ఇంకా ఈ బల్లను కూడా నీట్‌గా అయితే సర్దేస్తున్నానండి. దీనిపై ఉన్న బెడ్‌షీట్ మొత్తం తీసేసాను. ఎందుకంటే ఇందాక నేను క్లీన్ చేసేటప్పుడు అన్ని వస్తువులు దీని మీదే పెట్టాను కదండీ. సో, ఎక్కడ లేని డస్ట్ అంతా దాని మీదే పడ్డది. అందుకనేసి ఇంకా దాన్ని మొత్తం అయితే క్లీన్ చేస్తానండి. ఇంక ఇక్కడ ఇల్లు మొత్తం ఎక్కడిదక్కడ సర్దేసి, బట్టలు ఉన్నాయి కదండీ కొన్ని అయితే మడత పెట్టేటివి, అవైతే టబ్‌లో వేసి అక్కడ పెట్టేశాను. ఆ వాక్యూమ్ క్లీనర్ కూడా పెట్టానండి. ఇంకా ఇదైతే ఈవినింగ్ అండి. మా పాప అయితే స్కూల్ నుంచి వచ్చేసింది. ఇంకా నేనైతే స్టవ్ మీద పాలు పెట్టేసి ఇంకొక సైడ్ అయితే మా హస్బెండ్ కోసం అయితే టీ పెడుతున్నానండి. ఇంక ఈరోజు అయితే మా హస్బెండ్ హెల్ప్ వల్ల ఇల్లు క్లీనింగ్ అయితే ఇలా సగం అయితే అయిపోయిందండి. మిగతాదైతే రేపు చూపిస్తాను మీకు రేపటి వీడియోలో అయితే. సో, అసలైందంతా ఇంక రేపే ఉందండి. ఎక్కువ రేపే స్ట్రెయిన్ అవుతాము. రేపు పొద్దున్నే స్టార్ట్ చేయాలండి క్లీనింగ్ అయితే. ఇంక ఇక్కడైతే ఇది నైట్ అండి. స్టవ్ చూసారు కదా ఎంత దారుణంగా ఉందో. రేపే క్లీన్ చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా నాకు ఫస్ట్ రేపు దీని మీద వంట చేయాలంటే కూడా నచ్చట్లేదండి. అంత దారుణంగా ఉంది. ఇదైతే ఇంకా నైట్ అండి. నైట్ అయితే ఇంకా మేము డిన్నర్ అదంతా కంప్లీట్ చేసేసాము. ఫుల్లుగా టైర్డ్ అయిపోయానండి నేనైతే. అంత క్లీనింగ్ చేసేసరికి అంత అలసిపోయినట్టు అయిపోయాను. సో, ఇంకా నిద్రొస్తుంది, పడుకోవాలనిపిస్తుంది కానీ ఇంక ఈ స్టవ్‌ని చూస్తే మాత్రం మరీ గలీజ్‌గా ఉంది. పొద్దున్న లేసి ఎలా వంట చేయాలి దీని మీద అనేసి ఇంకా ఇదైతే ఇప్పుడు క్లీన్ చేస్తున్నానండి. కొన్ని బోళ్ళు ఉన్నాయండి. ఇంకా ఆ బోళ్ళు కూడా తోమేసేయాలి. ఇంక వంట అయితే ఏం ప్రిపేర్ చేయట్లేదండి. కొంచెం ఫిష్ కర్రీ ఉంటే అదే పిల్లలకైతే తినిపించేశాను. సో, ఇంకా అదే సరిపోయిందండి. ఇంక ఈ రోజుకైతే ఆ క్లీన్ చేసిన వరకైతే ఇల్లు ఎంత నీట్‌గా కనిపిస్తుందో అండి. కొత్త ఇల్లులాగైతే కనిపించేస్తుంది. సోఫాలు అవన్నీ క్లీన్ చేస్తుంటే అయితే ఇంకా బొద్దింకలు ఏం రాలేదు కానీ రేపు కిచెన్‌లో చూడాలండి. నైట్ టైంలో అయితే ఒకటి రెండు తిరుగుతున్నట్టు అనిపిస్తున్నాయి. అవైతే కిచెన్‌లోనే ఉంటాయి కావచ్చండి. ఇల్లు ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటేనే బొద్దింకలు అలా ఉండవు కానీ నేను క్లీన్ చేయక చాలా రోజులవుతుందని చెప్పాను కదా! అందుకనేసి మళ్ళీ బొద్దింకలు తయారయ్యేమో అనిపిస్తుందండి. ఇంకా రేపు క్లీన్ చేసేటప్పుడు చూపిస్తాను రేపటి వీడియోలో అయితే. సో, ఈ స్టవ్ ఇదంతా క్లీన్ చేశాక కొన్ని బోళ్ళుంటే కూడా ఆ బోళ్ళన్నీ తోమేసానండి. ఇంకా తోమాక ఫ్రెష్ అయిపోయి వెళ్ళి పడుకున్నానండి. ఫుల్లుగా అలసిపోయాను. సో, ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుందండి. మీరు చూసేయచ్చు. ఇంక ఇక్కడ బోళ్ళు చూసారు కదా, బోళ్ళు కూడా ఏం తక్కువ లేవండి, ఫుల్లుగా ఉన్నాయి. పొద్దున్న నుంచి తోమలే కదండి, క్లీనింగ్లోనే పడిపోయాను. సో, అందుకనేసి బోళ్ళు కూడా ఎక్కువైపోయాయండి. ఇంక ఇవన్నీ మీకు ఇప్పుడు చూపిస్తే చాలా టైం పడుతుందని ఫాస్ట్ ఫార్వర్డ్‌లో పెట్టాను. Thanks for watching. Bye friends.